నమస్తే డాక్టర్.
నమస్కారం.
డాక్టర్ గారు, నిజంగానే ఒక ఒబెసిటీ కారణం వల్ల బోన్స్ అరుగుదల ఉంటుందంటారా?
సరే. ఓకే. ఒబెసిటీ వల్ల అని కాదు కానీ మోస్ట్ ఆఫ్ the మీరు టాపిక్ ఎత్తుకోవడమే ఆటో ఇమ్యూన్ డిసీజ్ గురించి చెప్పారు. Which is a main thing అనమాట. అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువ అవ్వడానికి కారణం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎక్కువ అవేర్‌నెస్ అవ్వడానికి కూడా మన మోస్ట్ ఆఫ్ the అంటే టాప్ మోస్ట్ సెలబ్రిటీ అయిన సమంత ఆమె బయటకొచ్చి చెప్పుకుందనమాట. I am suffering with myositis అనే డిసీజ్ నుంచి సఫర్ అయితున్నానని చెప్పింది. సో, ఈ మయోసైటిస్ గానీ, ఆటో ఇమ్యూన్ డిసీజ్ కండిషన్స్ ఈ మధ్య కాలంలో ఎక్కువ అవ్వడానికి గానీ లైఫ్ స్టైల్ ఒకటి, నెక్స్ట్ ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ ఒకటి, ఒబిసిటీ అనేది కూడా ఎక్కువ కారణం కింద వస్తది. ఒబిసిటీ అని కాదు కానీ, అంటే ఎవరైతే గట్ బ్యాక్టీరియా సరిగ్గా లేని వాళ్ళకి, అంటే మైక్రోబయోమ్స్ పొట్ట నిండా ఉంటాయన్నమాట. Which is almost ఒక 10,000 మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి. ఒక 10,000 పురుగులు ఉన్నాయా అంటే తెలీదు కడుపులో చాలామందికి. బట్ అవి ఏంటి డైజెషన్‌కి హెల్ప్ చేస్తది. అంటే మనకి ఫుడ్ తిన్న ఫుడ్ కరెక్ట్‌గా అరిగించడానికి, లేకపోతే మనకి స్లీపింగ్ సైకిల్ కరెక్ట్‌గా ఉండడానికి గానీ మైక్రోబయోమ్స్ అనేది చాలా హెల్ప్ చేస్తది. ఇవి ఎక్కడుంటాయి మైక్రోబయోమ్స్ అంటే పొట్టలో ఉండేటివి. మనకు ఫుడ్ ద్వారా నుంచి కూడా కొన్ని వచ్చే బ్యాక్టీరియాస్ ఉన్నాయన్నమాట. లాక్టోబాసిల్లస్ అంటాం. అంటే పెరుగులో కూడా వచ్చేసే బ్యాక్టీరియా ఉంటది.
అవునవును.
సో, అలా మనం తీసుకునే ఫుడ్స్‌లో కూడా చాలా వాటిలో బ్యాక్టీరియాస్ ఇట్లా ఉంటాయి. ఎంజైమ్స్ which helpful అనమాట. డైరీలో కూడా చాలా ఉంటాయన్నమాట. సో, ఎంజైమ్స్ అవి ఏం చేస్తాయంటే మన ఫుడ్‌ని బాగా మెటబాలిజం మంచిగా చేసేసి మనకు డిసీజ్ రాకుండా ఆపుతదనమాట. సో, ఈ గట్ మైక్రోబయోమ్స్ అంటే మైక్రోబయోమ్స్ ఎవరిలో లేవో యూఎస్‌లో కొన్ని చోట్ల చాలామంది ట్రీట్మెంట్ ఉందన్నమాట. Microbiome transplantation. నాకు తెలిసినంత వరకు if I am right or wrong, Samantha కూడా she took the treatment అనమాట. మైక్రోబయోమ్ ట్రాన్స్‌ప్లాంటేషన్ అంటే ఒక మంచి పురుగులున్న వ్యక్తిలో అవి తీసేసి మన దాంట్లోకి కడుపులో ఇంజెక్ట్ చేస్తారనమాట. సో, మన దాంట్లో పంపియడం అనమాట. అంటే అట్లా చేయడం వల్ల ఏమైతదంటే ఎన్నో రోజులు చనిపోయిన ఆ మైక్రో ఆర్గానిజం, నేను చెప్పాను కదా! 10,000 మైక్రో ఆర్గానిజమ్స్ చనిపోయినాయన్నమాట. సో, ఇట్లా చనిపోవడానికి రీజన్స్ ఏం చెప్పాను? ఫుడ్డు లేకపోతే ఎన్విరాన్మెంట్‌లో పొల్యూషన్.
అలా చనిపోతే మన డైజెషన్ సిస్టమ్ ఇబ్బంది పడతదా?
ఇబ్బంది పడతది. ఇది కరెక్ట్. సో, అట్లాంటప్పుడు కూడా ఆహ్, ఆహ్, అంటే దానివల్ల ఏమైతది? నిద్ర సరిగ్గా రాకపోవడము, డైజెషన్ ఇంప్రూవ్ కాకపోవడం ఇవన్నీ జరుగుతాయి. ఎప్పుడైతే ప్రాపర్ స్లీప్ లేదో మన బాడీ సెల్స్ అనేటివి రిపేర్ జరగదు. మన బాడీలో నిమిషం నిమిషంకి కొన్ని లక్షల సెల్స్ రిపేర్ జరుగుతూనే ఉంటాయన్నమాట. సెల్స్ అంటామన్నమాట. ఆ సెల్స్ న్యూక్లియస్ ఇవన్నీ ఆ డివిజన్ ఎప్పుడైతే జరగదో, లేకపోతే ఆగిపోవడము, లేకపోతే ఇర్రెగ్యులర్ అంటే సరిగ్గా జరగకపోవడం వల్ల కూడా మన బాడీలో ఆటో ఇమ్యూన్ డిసీజెస్ తయారవుతాయన్నమాట. సో, ఎప్పుడు ఎప్పుడు ఎక్కువ అయితది ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటే ఒక్కసారి మనం ఎక్కువ ఎన్విరాన్మెంట్ పొల్యూషన్‌కి అటాచ్ అయ్యి ఉందాం అనుకుందాం. లేదు ఫుడ్ కూడా విచిత్రంగా ఏదో ఒక ఫుడ్ తీసుకుంటాం అనుకో. గట్ బాగోదు, లేకపోతే బాడీలో ఉండే ఏమంటారు ఆటో ఇమ్యూన్ సిస్టమ్ కూడా సరిగ్గా పనిచేయదు.